ఇచ్చిన మాటకు కట్టుబడి విశ్వసనీయతకు అర్థం చెబుతూ చెప్పినట్టుగానే పెన్షన్లను 3000 రూపాయలకు పెంచిన మన నాయకుడు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్లీ గెలిపిద్దామని ప్రభుత్వ విప్ కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. కొత్తపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పాల్గొని అవ్వాతాతలకు పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు 44,353 మంది పెన్షన్లు అందుకుంటూ ఉండగా ఈ జనవరి నెలలో తాజాగా మరో 587 మందికి పెన్షన్లు మంజూరు అయ్యాయి. ఇప్పటి వరకు కొత్తపేట నియోజకవర్గంలో ప్రతి నెల సామాజిక పెన్షన్ల రూపంలో 12,96,00,000 రూపాయలు గ్రామ వాలంటీర్లు లబ్ధిదారుల ఇంటి వద్దకే అందిస్తున్నారని, ఇప్పుడు అదనంగా 1,05,07,000 రూపాయలు అందిస్తున్నారని తెలియజేసి వారందరికీ పెన్షన్లు అందజేశారు. తెల్లవారకుండానే పెన్షన్లు తెచ్చి ఇస్తున్న ప్రజాప్రభుత్వమే మళ్ళీ గెలవబోతుందని అన్నారు.
పైడి అర్జునరావు.
మొత్తం డ్యామేజ్ అయిపోయాయి. వారందరికీ ఒక ఆరుగురికి మరి 10,000 రూపాయలు చొప్పున ప్రభుత్వం నుంచి మంజూరు అయ్యింది. అలాగే ఆవిడి గ్రామంలో మరి ఒక సుడిగాల్లో వచ్చి ఒక 2 తోళ్ల పాకలు అమాంతం లేచి వెళ్ళిపోయాయి. వాటికి కూడా ఒక ఇద్దరికి ఇవాళ ఇక్కడ 2,100 రూపాయలు చొప్పున పాకలు, గేదెల పాకలు కూడా మరి డబ్బు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మీకు అభివృద్ధి సంక్షేమం మీ అందరూ చూస్తున్నారు. అందరూ కూడా ఇబ్బంది వస్తే వెళ్ళేటువంటిది హాస్పిటల్. ఈ కొత్తపేటలోనే ఉన్నటువంటి కొత్త హాస్పిటల్, ఉన్నటువంటి పాత హాస్పిటల్ అలా ఉంచి మళ్ళీ కొత్తగా హాస్పిటల్ కడుతున్నాం. అలాగే ఆలమూరు 5 కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టి దాన్ని రోడ్ చేస్తాం. అలాగే ఈ మన హాస్పిటల్లో కొత్తగా డయాలసిస్ సెంటర్ పట్టుకొచ్చి ఎవరైతే కిడ్నీ రోగులు ఉన్నారో వారికి డయాలసిస్ చేయించుకున్న వారికి ఈ రోజు డయాలసిస్ ఎవరైనా చేయించుకుంటుంటే వారికి నెల పెన్షన్ 10,000 ఇస్తున్నాం ప్రభుత్వం నుంచి. అలాగే మరి ఉచితంగా చేయడానికి కొత్తపేట హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ కూడా మరి శాంక్షన్ చేసి మనం తెచ్చుకున్నాం. వీలైనంత త్వరలోనే దాన్ని కూడా కొత్త బ్లాక్ లో మనం ఓపెన్ చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై హింద్.